Chittoor update news కి స్వాగతం. చిత్తూరు ఐలు గంగిరెడ్డి నగరపాలక సంస్థ ప్రాథమిక పాఠశాలకు విద్యార్థులకు శుద్ధి నీరు అందించే దిశగా రెడ్డి వెల్ఫేర్ అసోసియేషన్ సుమారు ఇరవై ఐదు వేల రూపాయల వ్యయంతో ఉచితంగా ఉపశుద్ధి నీటి పరికరాన్ని మంగళవారం ఆర్టీసీ రెండవ డిపో మార్గంలో ఉన్న గంగిరెడ్డి పాఠశాలలో అమర్చి విద్యార్థులకు మంచినీరు అందించారు. ఈ కార్యక్రమంలో సంఘ రాష్ట్ర అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి, హరిరెడ్డి, శివారెడ్డి, హేమంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సార్ తాగేలే. బాగానే ఉందా?
నమస్కారం చిత్తూరు ప్రజలకు. ఇక్కడ మన ఆర్టీసీ డిపో రోడ్లో ఉన్న గంగిరెడ్డి గవర్నమెంట్ స్కూల్ వారు స్టాఫ్ విజ్ఞాపన మేరకు మా రెడ్డి వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున వాటర్ ప్యూరిఫైయర్ ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు విలువ చేసే వాటర్ ప్యూరిఫైయర్ని డొనేట్ చేయడం జరిగింది. ఈ రోజు మంచి రోజు అని చెప్పేసి డొనేట్ చేయడం జరిగింది. దాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మేము మళ్ళీ మళ్ళీ చేపడతాము పట్టణంలో అని చెప్పి ఆశిస్తాము. విజ్ఞప్తి.
ఈ పాఠశాలకి జూన్ తొమ్మిదవ తేదీన ప్రధానోపాధ్యాయురాలుగా ట్రాన్స్ఫర్ లో వచ్చాను. స్కూల్ ని పరిశీలించగా నాకు ఇక్కడ ఐజీ రెడ్డి గంగిరెడ్డి స్కూల్కి వచ్చాను. స్కూల్ ని పరిశీలిస్తుండగా నాకు ఇక్కడ పిల్లలకి తాగడానికి మంచినీరు లేదని తెలిసింది. వెంటనే నేను ఆ, రెడ్డి జేఏసీ వారిని సంప్రదించగా, మా నా భర్త సహాయంతో సంప్రదించగా తను విత్ ఇన్ వన్ వీక్ లో మాకు ఆర్ఓ వాటర్ ని, ప్యూరిఫైయర్ ని డొనేట్ చేశారు. ఆ, ఆ, శ్రీధర్ సార్ గారు మాకు డొనేట్ చేశారు. దాని కాస్ట్ దాదాపు twenty five to thirty thousand cost worth ఉండేటటువంటి ఇచ్చారు. ఇలాంటి సహాయాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటూ, అలాగే పిల్లలకి తాగ తాగడానికి మంచినీరు అందించడం అనేది చాలా గొప్ప విషయము. చాలా సంతోషంగా ఉంది నాకు. So thank you so much sir.